ప్రశ్న: దేవుడు ఎప్పటి నుండి ఉన్నాడు? సమాధానం: 1. దేవుడు ఆదిలో లేకుండా, అంతమిలేకుండా ఉన్నవాడు, ఆయన సర్వకాలికుడు. నిర్గమకాండము 3:14. దేవుడు మోషేను ఉద్దేశించి చెప్పినదేమనగా, నేను ఉన్నవాడను. మరియు ఆయన ఇలా చెప్పినారు: ఇశ్రాయేలు సంతతితో ఈ మాట చెప్పుము, నేను ఉన్నవాడు నన్ను మీ దగ్గరకు పంపినాడు. 2. దేవుడు గతంలో ఉన్నాడు, ప్రస్తుతం ఉన్నాడు, భవిష్యత్తులో ఉండేవాడు. ప్రకటన గ్రంథము 1:8. ప్రభువైన దేవుడు చెప్పినదేమనగా, నేను ఆల్ఫా, నేను ఒమెగా, నేను ఉన్నవాడను, నేను గతంలో ఉన్నవాడను, నేను రాబోవచ్చును, సర్వశక్తిమంతుడు. ప్రకటన గ్రంథము 4:8. నాలుగు జీవులు, ప్రతి ఒక్కరికీ ఆరు రెక్కలు ఉండెను, అవి లోపలికి, బయటికి కన్నులతో నిండి ఉండెను. అవి రాత్రింబగళ్లు నిస్సహాయంగా పిలుస్తూ చెప్పినవి, పరిశుద్ధుడు! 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 ప్రభువైన దేవుడు, సర్వశక్తిమంతుడు, గతంలో ఉన్నవాడు, ప్రస్తుతం ఉన్నవాడు, రాబోవాడవు. 3. దేవుడు ఎప్పటికీ మారడు. హెబ్రీయులకు 1:12. నీవు వాటిని వస్త్రమువలె మడిచివేయుదువు, అవి మారిపోవును, కాని నీవు మారునివి కావు, నీ యుగములు అంతము పొందవు. హెబ్రీయులకు 13:8. యేసుక్రీస్తు నిన్నటిలాగనే, నేటికూడా, శాశ్వతంగా కూడా అదే. 4. దేవుడు మృతి పొందనివాడు, ఆయననే నిత్యజీవమున్న ఏకైక దేవుడు. 1 తిమోతి 6:16-17. అతడే ఒక్కడే అక్షయుడైనవాడు, అందరికి చేరలేనటువంటి వెలుగులో నివసించువాడు, ఎవరూ చూడని, చూడలేని దేవుడు. ఆయనకు ఘనతయు నిత్యశక్తియును కలుగునుగాక. ఆమేన్. ఈ లోకంలో ధనవంతులైన వారిని గర్వించవద్దని, కలత చెందే ధనంపై ఆధారపడవద్దని, కాని మనకు సమృద్ధిగా అందించే దేవునిపై ఆధారపడాలని ఆజ్ఞాపించు. 5. దేవుడు శాశ్వత తండ్రి అని పిలవబడతాడు. యెషయా 9:6. ఒక శిశువు మన కొరకు పుట్టెను, ఒక కుమారుడు మనకు అనుగ్రహింపబడెను, రాజాధికారం ఆయన భుజముపై నుండును. ఆయనకు పేరు అద్భుతపు ఆలోచనాపరుడు, సర్వశక్తిమంతుడు, శాశ్వత తండ్రి, శాంతి అధిపతి అని పిలువబడును. 6. దేవుడు జీవముగల దేవుడు అని పిలువబడతాడు. ద్వితీయోపదేశకాండము 33:27. శాశ్వతమైన దేవుడు నీ ఆశ్రయం, ఆయన నిత్యమైన భుజాలు నీ క్రిందనున్నవి. ఆయన నీ ముందు నుండి శత్రువులను తరిమివేస్తాడు మరియు విధ్వంసము చేసెదము అని చెప్పును.
హెబ్రీయులకు 10:31. జీవముగల దేవుని చేతిలో పడుట భయంకరమైనది. 7. దేవుడు యుగయుగాల దేవుడు, అతను ఆదిలో నుండి నిత్యము ఉన్నాడు. కీర్తనల గ్రంథము 90:2. పర్వతములు పుట్టకముందు, భూమ్యాకాశములను సృష్టించకముందు, యుగయుగములలో నుండి నీవే దేవుడవు. సారాంశం: దేవుడు ఎప్పుడూ ఉన్నవాడు, ఎప్పటికీ ఉంటాడు. ఆయన మారనివాడు, మరణించనివాడు, శాశ్వతమైన దేవుడు.